గోపాలపురం జాతీయ రహదారి నుండి ముమ్మిడివరప్పాడు మీదుగా వెళ్లే రోడ్డు మరమ్మతు పనులను kothapeta ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ పరిశీలించారు. సంక్రాంతి పండుగ నాటికి గుంతలు లేని రోడ్డు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే బండారు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఆత్రేయపురం, రావులపాలెం, ఆలమూరు, కొత్తపేట మండలాల్లో చేపట్టిన రోడ్డు మరమ్మతు పనులన్నీ పూర్తి చేసి సౌకర్యవంతమైన ప్రయాణాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని సత్యానందరావు తెలిపారు.
రెన్యూ కింద లెక్క
వస్తుంది అదేలే, అలా అలా పెట్టలేదు.
ఆ రెన్యూల్ అయితే మళ్ళీ ఐదేళ్ళ వరకు పెట్టాలి.
అండ్ మీకంటే రెన్యూల్ అంటే మళ్ళీ దాన్ని ప్యాచ్ వర్క్లో రాదు, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఏదండి
మళ్ళీ మళ్ళీ ఇబ్బంది రిపేర్ రిపేర్ మీద
మళ్ళీ యాభై
ఫస్ట్ ఇచ్చా సెకండ్ రీచ్ ఎవరు చేస్తున్నారు? బాగా చేశాడు.
ఆ స్పీడ్గానే పాపం
దగ్గరుండి
ఏదో ఒకటి తీసుకొచ్చి మామూలుగా చేయను అన్నాడు, చేయను అన్నాడండి.
బాగా మన రాకేష్ గారే పట్టుకొచ్చాడు.
అవునండి,
ఆ చిన్న చిన్న చేయడంట అతను,
అలా కాదు మా గురించి చిన్న చేయడండి.
అది చూడు సార్.
ఏదో మన అప్లికేషన్ మీద వచ్చేస్తాను, మన అప్లికేషన్ మీద చేస్తాం.
అప్లికేషన్ మీద పాపం ఈ రోడ్డు మాకు ఇబ్బంది అయిపోతుంది.
క్లియర్ కూడా కాదు, ఓన్లీ ప్రైవేట్.
అది అలాగే సార్. మన ఎలాగో మన ప్రైవేట్ ల్యాండ్ అంటారు, జిరాయితీ భూములు ఏమన్నా
ప్రైవేట్ అంటున్నారు, ప్రైవేటు వాడు ఏదో మ్యూచువల్గా వాడుకోవడం అంటున్నారు.
రైతు భూమి రైతులు
ఒకసారి
అంటే వాలంటీర్ గారు ఇచ్చి వాడుకోవడం.
పొలం
చెక్ చేయండి.
అది అప్పుడు హ్యాండ్ ఓవర్ కాదు.
సో ఇలా చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ శనివారపాలెం కదా, దాని అవతల మట్టి రోడ్డులో కలుపుతుంది సార్. ఇది ఇది శనివారపాలెం అండి. ఇది ఇది కెనాల్, ఇదిగో సార్ కెనాల్ రోడ్ ఇది అండి.
కెనాల్ రోడ్ ఏది?
ఈ హైలైట్ అయింది కదా సార్, ఇది ర్యాలీ టు పలువుల.
ఇందులో కెనాల్ రోడ్డు కలుస్తుంది ఇది.
ఇది ఇది మళ్ళీ పెదగొడపాలెం ఉంది కదండి, ఈ రోడ్డు ఎలా మళ్ళీ పెదగొడపాలెంలో కలుపుతుంది సార్.
ఏ రోడ్డు ఎక్కడ?
ఈ టర్నింగ్ నుంచి ఓ రోడ్డు ఉంది సార్, పెదగొడపాలెంలో కలుపుతుంది సార్ ఇది.
పెదగోల్పాలెం ఎక్కడ ఉందండి?
అదే మన రావులపాడు బ్రిడ్జి కడలవారిపాలెం, కడలవారిపాలెం అండి.
పేర్లు మార్చి పడుతున్నారు కొత్త
ఏంటి సార్ అవన్నీ కనిపిస్తాయి నాకు.
కొత్తపేట కొత్తపేట పెదగూడపాలెం అంటే.